తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను ప్రసాద్. కవిత టార్గెట్ ఎవరు, వ్యూహం ఏంటి, తప్పు ఎవరిది? విషయం ఏంటి అంటే, తెలంగాణ మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారి కుమార్తె kalvakuntla kavitha గత 2 రోజులుగా ఆవిడ ఒక లేఖ రాశారు అని చెప్పేసి ఆ లేఖ బయటకు వచ్చింది. అది పెద్ద సెన్సేషన్ కూడా అయింది, రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఆ లేఖలో ఏముంది అంటే దాదాపు అందరికీ తెలిసిందే, అయినా సరే క్లుప్తంగా ఒక 2 ముక్కల్లో చెప్తా. సో మొన్న ఏదైతే వరంగల్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభ, ఆవిర్భావ 25వ సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకున్నారు కదా, ఈ సందర్భంగా ఈవిడ లేఖ రాశారనమాట. ఏంటి అంటే, ఆ మీటింగ్లో కాంగ్రెస్తో పాటు బీజేపీని కూడా గట్టిగా టార్గెట్ చేయాల్సింది, మీరు ఎందుకంటే టార్గెట్ చేయలేదు, అట్లాగే ఉద్యమకారులు కూడా సరైన ప్రాముఖ్యతని ఇవ్వలేదు అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. సో అంటే బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా కలిసే ఉన్నారు అన్నట్లుగా ప్రజల్లో అనుకుంటా ఉన్నారు అన్నట్లుగా ఆ లెటర్లోని భావం. సో దాని తర్వాత ఆ లెటర్ లీకేజ్ అయ్యింది, అయిన తర్వాత ప్రజల్లోకి వచ్చింది, వచ్చిన దాన్ని పట్టుకొని అనేక రకాలైన రాజకీయపరమైన విమర్శలు. అదేంటి అంటే కాంగ్రెస్ కావాలని ఇట్లా ఎవరితోనో చేపించింది అది ఇది అని చెప్పి. తీరా కట్ చేస్తే ఈవిడే కుండ బద్దలు కొట్టారు బయటకు వచ్చేసి, అమెరికా నుంచి వచ్చేసి ఇదిగో ఆ లేఖ రాసింది నేనే అన్నారు. అయితే నేను లేఖ రాయడం కొత్త ఏమీ కాదు, చాలాసార్లు రాశాను, దానిలో భాగంగా ఇప్పుడు కూడా రాశాను. అయితే ఎప్పుడు ఏ విషయం బయటకు రాంది, ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చింది? సో కొంతమంది రాజకీయ శక్తులు, దుష్ట శక్తులు ఉన్నాయి, కేసీఆర్ గారు మంచివాళ్ళు, ఆయన చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇక్కడ అనేక రకాలైన పాయింట్స్ ఉన్నాయండి. kalvakuntla kavitha ఎవరు? కేసీఆర్ గారి కూతురేగా. మరి కూతురు తండ్రికి లేఖ రాయటం ఏంటి? ఒక మాట నాన్నగారు అని చెప్పేసి ఫోన్లో చెప్పలేరా? చెప్పదలుచుకుంది, లేదా నాన్నగారు నేను ఇంటికి వచ్చి మీతో ఒక గంట కేటాయించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటానని చెప్పొచ్చు. అవేమి చెప్పకుండా లేఖ రాసేదేంటి? ఓకే, లేఖ రాసింది ఈవిడ, రాసింది ఎవరికి? వాళ్ళ నాన్నగారికి. ఇంకెళ్ళిద్దరి మధ్యలో ఎవరున్నారు? ఎవరికి లీక్ అవుద్ది? ఎట్లా లీక్ అవుద్ది? పోనీ లీక్ అయితే గీతే ఎలా అవ్వాలి? కేసీఆర్ గారు కేటీఆర్ గారితో షేర్ చేసుకోవాలి. సో కేటీఆర్ కాకుండా ఇంకెవరితో షేర్ చేసుకుంటారా అనే విషయాన్ని కేసీఆర్ గారికి ఫస్ట్ ప్రయారిటీ ఎవరు? కేటీఆర్ గారే. ఇంకెవరు ఉంటారు? అయినా సరే ఈవిడ ఆ రకంగా మాట్లాడారు అంటే బహుశా కేటీఆర్ గారిని టార్గెటెడ్గా చేసుకుని మాట్లాడారంటారా? ఈ విషయం అలా ఉంచితే కేసీఆర్ గారికి అసలు కేటీఆర్ గారు ముఖ్యమా, ఈవిడ కవిత గారు ముఖ్యమా అని చెప్పేసి రాజకీయ పరంగా వ్యక్తిగతంగా కూతురు అంటే తండ్రికి అభిమానం ఉంటుంది, అది వేరే విషయం. కానీ రాజకీయపరమైన అంశాల్లో ఒక విధంగా చెప్పాలి అంటే కవిత వలన బీఆర్ఎస్ తీవ్రంగా నష్టపోయింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నష్టపోవడానికి గల కారణం ఏంటి అంటే, ఒక ప్రక్కన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు బ్రహ్మాండంగా వాళ్ళు ప్రజల్లో బలం పెంచుకుని వెళతా ఉంటే, ఈవిడ మాత్రం అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటూ లేనిపోయిన కాంట్రవర్సీలు ఇరుక్కుపోతాం కావచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అంటే ఇది జాలక Delhi liquor scam. Delhi liquor స్కాములు ఎంత దారుణం అంటే చివరికి తిహార్ జైలుకి వెళ్ళి మరీ వచ్చారు. అరెస్ట్ అవడం, తిహార్ జైలుకి వెళ్ళి మరీ వచ్చారు. సో అంతెందుకు, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఓడిపోవడానికి ఒకానొక కారణం కవిత గారి అరెస్ట్ కూడా కదా. సో ఎందుకంటే కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఆ అరెస్టు నుంచి లేదా ఆ కేసు నుంచి తప్పించమని చెప్పేసి కేంద్రంలో ఉన్న బీజేపీతో కేసీఆర్ గారు కొన్న లాబీయింగులు జరిపారు అని. సో ఈ నేపథ్యంలోనే బీజేపీకి బీఆర్ఎస్కి సీక్రెట్ ఫ్రెండ్షిప్ జరుగుతుంది అని చెప్పేసి అనేక రకాలైన వార్తా కథనాలు వచ్చినాయి. సో ఇదంతా ఆ కథనాలు రావడం కావచ్చు, ఆ గాసిప్స్ రావడానికి కావచ్చు, అవకాశం ఇచ్చిన వాళ్ళు ఎవరు? కవిత గారేగా. సో కవిత గారు కేటీఆర్ గారికి లాగానో హరీష్ రావు గారికి లాగానో ప్రజల్లోకి వెళ్ళి బలం పెంచుకునే ప్రయత్నాలు చేయకుండా ఈ లిక్కర్ స్కాములు, వివాదాలు, కాంట్రవర్సీలకు వెళ్తే ఇది ఇలాగ ఉంటుంది. అసలుకే మొన్న ఎన్నికల్లో ఓడిపోయి అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి దానికి తగ్గట్టుగా ఇది ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకుడైనా సరే ఇప్పుడు కవిత గారిని సమర్థించే పరిస్థితి ఉందా? ఏ ఒక్కరు కూడా కనీసం అసలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తల్లబట్టుకుంటున్నారు, ఇది ఎక్కడ తలనొప్పిరా స్వామి అని చెప్పేసి. పైగా ఈవిడ బయటకు వచ్చి ఏది ఎయిర్పోర్ట్ దగ్గరికి రాగానే ఈవిడిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన వారు, welcome చెప్పడానికి వెళ్ళిన వారు ఎవరు? ఏదో జాగృతికి సంబంధించిన ఏదో సంస్థకు సంబంధించిన వాళ్ళట. ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే లేదు, వెళ్ళిన వాళ్ళ దగ్గర ఒక పింకు జెండా లేదు, ఒక కేసీఆర్ గారి ఫోటో పెట్టుకున్న ఫ్లెక్సీని లేదు. సో దీనిని బట్టి ఏంటి, అసలు కవిత గారి వలన బీఆర్ఎస్ తీవ్రంగా నష్టపోతుంది అని చెప్పేసి రాజకీయపరమైన అంశాల్లో భాగంగా కేటీఆర్ గారు భావిస్తున్నారా, కేసీఆర్ గారు భావిస్తున్నారా, హరీష్ రావు గారు భావిస్తున్నారా, లేదా వీళ్ళందరూ అలా భావిస్తున్నారని చెప్పేసి కవిత గారు అనుకుంటున్నారా? అందుగురించి ఈ విధంగా లేఖలు రాశారా? సో ఇప్పుడు ఈ లేఖలు రాయటం వల్ల ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారు? నేను పార్టీకి దూరంగా ఉంటాను, కొత్తగా పార్టీ ఏమైనా ప్రారంభించబోతున్నానని చెప్తున్నారా? పైగా ఇక్కడ ఈ లేఖ రాసిన తర్వాత కుండబద్దలు కొట్టేసి నేనే రాశాను అని చెప్పేసి, పైగా ఇప్పటికీ ఆ లేఖలో రాసిన ప్రతి మాటకి నేను కట్టుబడి ఉన్నానని చెప్పేసి అంటాం. అదేమిటి అంటే ఉద్యమ కార్యకర్తలకి, ఉద్యమకారులకి పెద్దగా ప్రాముఖ్యత లేదు అని చెప్పేసి ఇండైరెక్ట్గా కేసీఆర్ గారిని గట్టిగానే వాయించినట్టు అనుకోవాలి ఇక. సో ఎందుకంటే మామూలుగానే ఆయన దొరల పాలన, రాజుగారి కోట దాటి బయటకు రాడు అన్న తరహాలో ఆయన వ్యవహార శైలి ఉంటుంది కదా. ప్రతి ఒక్కరు కూడా అపాయింట్మెంట్ ఎవరు, ఎప్పుడో ఎవరికో అదృష్టం ఉంటే తప్ప అపాయింట్మెంట్ ఉండదు, ఆ వ్యవహార శైలి అయింది అన్నట్లుగా ఇప్పుడు ఈవిడ చెబుతున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాలా? అంటే స్వయానా కూతురే చెబుతుంది అంటే అది ముమ్మాటికి వాస్తవం కాదంటారా? ఇక్కడ రెండు రకాలైన పరిస్థితులు మనం గమనించాలి, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో కావచ్చు. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు, ఓ ప్రక్కన కేసీఆర్ గారు, ఇద్దరు వ్యవహార శైలి ఒకటి. సొంత పార్టీ నాయకులకి అపాయింట్మెంట్లు ఎవరు, కోట దాటి బయటికి రారు, ఇద్దరు మంచి జిగిరి దోస్తులు. నిన్న మొన్నటిదాకా వాళ్ళిద్దరూ కూడా ముఖ్యమంత్రిగా చలామణి వాళ్ళు ఇద్దరు పరిస్థితులు చూసారు ఎలా అయిపోయినాయి ఇప్పుడు, అగమ్య గోచరంగా మారిపోయింది. భవిష్యత్తులో ఏమైపోతారో అర్థం కాదు. ఎవరు కుంభకోణాలకు సంబంధించి వారిపైన కేసులు కూడా ఉన్నాయి. సో ఈ విధమైన పరిస్థితి అయితే వచ్చింది ఇప్పుడు వాళ్ళకి. సో ఈ నేపథ్యంలో మూలిగే నక్కమే తాటిగా పడినట్టు ఓ ప్రక్కన ఓడిపోయి బాధపడతా ఉంటే కవిత గారి లేఖలు, ఆ లేఖల వల్ల ఇంకా డిఫెన్స్లో పడిపోవడం, మరి ఈ పరిస్థితులు ఏంటి? సో ఎవరు ఏమనుకున్నా కేసీఆర్ గారి తర్వాత బీఆర్ఎస్లోనో లేకపోతే టీఆర్ఎస్లో ఏ పార్టీ అని కావచ్చు, ఆ రెండు ముక్కలు టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్, ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీని అటు ఇటుగా మారుస్తూ ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. ఆ పార్టీకి కేసీఆర్ గారి తర్వాత కేటీఆర్ గారే అని కొండబదలు కొట్టినట్టు కేసీఆర్ గారు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే హరీష్ రావు గారు కూడా కొంచెం కాంప్రమైజ్ అయ్యి యాక్సెప్ట్ చేస్తామన్నారు. సో ఈ నేపథ్యంలో కవిత గారికి ఇంకేమాత్రం స్కోప్ ఉంటుంది అక్కడ పార్టీలో? పైన ఆయన బయట వేరే కుంపటి పెట్టి ఏం చేద్దామని, ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు లాంటి చరిష్మా ఉన్న నాయకుడు కూతురు షర్మిల గారికి లేదు అక్కడ, ఇంకా కేసీఆర్ కూతురికి ఏముంటుంది? ఇది ఆలోచించుకోవాలి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈవిడ బయటికి వెళ్ళి ఏం చేస్తారు, లేకపోతే వేరే పార్టీలోకి వెళతారా? ఒకవేళ ఆ పరిస్థితే వస్తే అప్పుడు బీఆర్ఎస్ పార్టీనే దాదాపుగా కష్టమైపోద్ది. ఎందుకంటే ఓ ప్రక్కన కేటీఆర్ గారే కేసీఆర్ గారి తర్వాత అన్న కూడా ఒకవేళ ఇష్టంలో ఉన్నా లేకున్నా హరీష్ రావు గారు కూడా కొంచెం ఓకే ఓకే అంటా ఉన్నా, ఒకవేళ హరీష్ రావు గారి పరిస్థితి తీసుకోండి, ఆయన ప్రజల్లో బలమైన నాయకుడు. ఒకవేళ బీఆర్ఎస్లో కాకపోయినా వేరే పార్టీలోకి వెళదామన్నా సరే ఇమ్మీడియట్గా welcome చెప్తారు ఆయనకి, అంతటి చరిష్మా ఉన్న నాయకుడు. ఎందుకంటే ఏ పార్టీ నాయకులతో అయినా సరే సత్సంబంధాలు ఉన్నాయి, కాంట్రవర్సీస్కి వెళ్ళడు ఆయన. మంచితనం ఏదైనా ఉంటే రాజకీయపరమైన విమర్శలు తప్ప వ్యక్తిత్వ హననాలు అట్లాంటివి ఏమి ఉండవు. సో అటువంటి వ్యక్తికి ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది ఉండదు. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి, బీజేపీ కాస్త బలంగా తెలంగాణలో ఉంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఆవిడే చెప్పారు. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ లేదని అనుకోవాలా, బీఆర్ఎస్ తీసేస్తారనుకోవాలా ఏమిటో కానీ మొత్తానికి ఈవిడ టార్గెట్ ఎవరిని చేసుకున్నారు? నాకు తెలిసి అయితే మాత్రం కేసీఆర్ గారు మంచి వాళ్ళే, చుట్టుప్రక్కల వాళ్ళు మాత్రం డెవిల్స్ అని అంటున్నారు. అంటే ఇండైరెక్ట్గా కేటీఆర్ గారిని టార్గెటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. సో ఎంత టార్గెట్ చేసినా ప్రజల్లో మాత్రం కేసీఆర్ గారి తర్వాత అంత బలంగా ఎదిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేటీఆర్ గారే. మంచి వాక్చాతుర్యం, చిత్తశుద్ధి, వెల్ ఎడ్యుకేటెడ్, కమిట్మెంట్ ఉన్న నాయకుడు. సో ఎందుకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు కేసీఆర్ గారి తర్వాత ఆ లెగసీని కంటిన్యూ చేయడానికి? kavitha గారి గురించి అంత ఇదిగా చెప్పడానికి ప్రజల్లో ఏముంది? ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళి బలంగా ఇదిగో అది చేస్తాను ఇది చేస్తాను ప్రజలకు బలంగా పనిచేసింది ఉందా, పోరాటం చేసింది ఉందా? అవి ఏమీ లేవు. సో కేటీఆర్ గారితో కంపేర్ చేస్తాను నేను చెప్తుంది. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా మరి కేసీఆర్ గారికి అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలి అంటే ఇది మింగుడు పడని అంశం ఈ కూతురు చేస్తున్న పని వల్ల. సరే చూద్దాం ఈ భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఏంటి. మరి ఇప్పుడు ఈ జరిగిన దాన్ని అంతా దృష్టిలో పెట్టుకుంటే మరి ఒక విధంగా చెప్పాలంటే మా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేదని అసలు లేదు అని అనుకుంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎవరి వల్ల వచ్చింది? kavitha గారి వల్ల. దానివల్ల ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉంది? వెళ్ళిపోయింది. సో దీని అంతటిని ఒకసారి మీరు సూక్ష్మంగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అసలు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, మరి kavitha గారు ఏ విధంగా ఉండబోతున్నారు, ఏ విధంగా మారబోతున్నారు అనేదాన్ని మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.